తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కెసిఆర్ అలుపెరగని పోరాటం చేశారని, తెలంగాణ ప్రజలను ఏకం చేసి ఉద్యమం నడిపించారని బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ, జిల్లా నాయకులు గండూరి కృపాకర్ అన్నారు. వరంగల్లో జరుగుతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు నలభై ఐదవ వార్డు నుండి వార్డు కౌన్సిల్ గండూరి పావని కృపాకర్ ఆధ్వర్యంలో వంద మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలివెళ్లారు. ఈ సందర్భంగా జెండా ఆవిష్కరించి వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు సయ్యద్ సలీం, ఎంఏ రషీద్, ఉల్లి రామాచారి, సురేందర్ రెడ్డి, బద్దం రాజిరెడ్డి, పగిళ్ల మల్లారెడ్డి, పొన్నాల ముక్తారెడ్డి, మిరియాల శివకుమార్, కృష్ణారెడ్డి, రవ్వ రాంబాబు, జూలకంటి నాగరాజు, బజ్జూరి శ్రీనివాస్, కళ్యాణ్, భిక్షం, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నేడు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొని ఉన్నది. ప్రజలందరూ జాతరకు వెళ్ళినట్టు ఈరోజు వరంగల్కి వెళ్తున్నారు. ఎందుకంటే మన కేసీఆర్ గారి పిలుపు మేరకు మన వరంగల్లో ఈరోజు అత్యంత భారీ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇరవై ఐదు సంవత్సరాలు పురస్కరించుకొని మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించిన ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పురస్కరించుకొని ఈరోజు ఈ సభని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు ప్రజలారా మీరు గమనించండి, గత ఆంధ్ర పాలకులు నీరు, నిధులు, నియామకాలు మన తెలంగాణ రాష్ట్రాన్ని చిన్న చూపు చూసిన విషయం మీకు తెలుసు. దానికి పోరాటం దాదాపు పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష కూడా, అంటే వారి చావు కూడా లెక్క చేయకుండా వారు పోరాటం చేసింది. దాన్ని ఈరోజు ప్రజలందరూ గమనించి మనకి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరి చేతుల్లో పెడితే మళ్ళా ఇబ్బంది పడతామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చేతుల్లో మాత్రమే పెట్టడం జరిగింది. అప్పుడు పది సంవత్సరాలు ఎంత మంచి పాలన ఉందనేది మీ అందరికీ తెలుసు. రైతులకైతేంది, మహిళలకైతేంది, యువతకైతేంది, మనకి ఎంతో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఎంతోమంది లక్షల కోట్ల మంది వారికి లబ్ధి చేకూర్చడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ గమనిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి సరిగ్గా సంవత్సరంన్నర కాకముందుకే విరక్తి కలిగింది. ఎందుకు అంటే రైతులకి రైతు బంధు కరెక్ట్గా పడటం లేదు, వాళ్ళకి రుణమాఫీ పేరు చెప్పిర్రు కానీ రుణం రుణమాఫీ అందరికీ కాలేదు. అదేవిధంగా మహిళలకి వారికి ఈరోజు ఒక పెన్షన్ విధానాన్ని చూస్తే మనకి గతంలో ఐదు వందలు ఉండే పెన్షన్ని మన కేసీఆర్ గారు రెండు వేల రూపాయలు చేసిర్రు. ఈరోజు మూడు వేల రూపాయలు ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ ఇస్తుందా? అది మీరు అబ్జర్వ్ చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. కాబట్టి రైతులకి రుణమాఫీ లేదు, మహిళలకి వృద్ధులకి పెన్షన్స్ కరెక్ట్ లేవు, యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు. రాష్ట్రం ఎక్కడి నుంచో వెళ్ళి ఇప్పుడు చైనాకో లేకపోతే జపాన్కో వెళ్ళి అక్కడి నుంచి రుణాలు తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా కూడా మన రాష్ట్రాన్ని అప్పుల కుంపట్లో వాళ్ళు నెడుతున్నారు తప్ప మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళట్లేదు అనేది ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఈరోజు జీడిపి మన బీఆర్ ప్రభుత్వంలో జీడిపి ఏరియా ఎట్లా ఉంది, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో వస్తే ఎంత దిగజారింది జీడిపి అబ్జర్వ్ చేయండి. ఈరోజు మీరు మేధావులు, తెలంగాణలో ఉన్న ఓటర్లు అందరూ మేధావులు, మీరు అబ్జర్వ్ చేయాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. కావున ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కనుక ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపిస్తారు. దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి నూట పంతొమ్మిది నియోజకవర్గాలు క్లియర్ స్వీప్ అవుతుందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు స్థానిక ఎన్నికలు పెట్టడం లేదు, ప్రజలు చూడండి ఎందుకు పెట్టడం లేదు. సర్పంచ్ కనుక పదవీ కాలం అయిపోయి దాదాపు సంవత్సరం దాటింది, కౌన్సిలర్ల పదవీ కాలం కూడా అయిపోయి మూడు రెండు మూడు నెలలు అవుతుంది, జెడ్పీటీసీ పదవీ కాలం అయిపోయి కూడా ఆరు నెలల పైన అయింది. ఈ విధంగా చూస్తే ఎలక్షన్లకు పోవాలంటే జంకు పుడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. అయితే ఇప్పుడు కనుక ఈ యొక్క స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కనుక పెడితే అత్యధిక మెజార్టీతోటి ప్రజలు మన బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తారన్న విషయాన్ని అతిశయోక్తి కాదు, ఇది అందరికీ తెలిసింది. కావున ఈరోజు సూర్యాపేట నుండి దాదాపు వంద బస్సులతోటి దాదాపు ఒక రెండు మూడు నుంచి రెండు వందల యాభై కార్లతోటి స్వచ్ఛందంగా బయలుదేరి వెళ్తున్నారు ఈ యొక్క మహాసభకి. కావున మనం ఈ రేపటి నాడు జరగబోయే ప్ర ఎత్తి ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని ఓటు వేద్దాం, గెలిపిద్దాం, కేసీఆర్కి మనం ఈసారి అండగా నిలబడదామనేది ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీకి, ఈ యొక్క మహాసభకు విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మన జెండా ఆవిష్కరణ ఇప్పుడే చేసుకోవడం జరిగింది. ఆ జెండా ఆవిష్కరణ పట్టణ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ గారు జెండా ఆవిష్కరణ గావించారు. సయ్యద్ సలీం గారు, రాజిరెడ్డి గారు, అదే.